Nizamabad pressclub అధ్యక్షులు రామకృష్ణ గారికి, సెక్రటరీ శేఖర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రముఖ ప్రెస్ క్లబ్ సభ్యులు అందరికీ కూడా శుభోదయం తెలుపుతూ, నాకు ఈ అవకాశము ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను చేసేది చాలా పెద్ద పని ఏం కాదు, చాలా చిన్న పని. ముందు ముందు కూడా ఎల్లప్పుడూ నా సహకారం మీ అందరికీ కూడా ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మా హాస్పిటల్లో గత ఒక టూ త్రీ మంత్స్ నుంచి మనము హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హండ్రెడ్ రూపీస్ ఓపీ సేవలు వైట్ కార్డ్ హోల్డర్స్కి మరియు ఇన్ పేషెంట్స్కి కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్లో అన్ని సర్జరీస్, సిజేరియన్స్ కానీ, హిస్టెక్టమీస్ కానీ, గైనకాలజీ ఆబ్స్ట్రిక్స్కి సంబంధించినవి మరియు పీడియాట్రిక్స్కి మా హస్బెండ్ రవీందర్ రెడ్డి గారు అన్ని అడ్మిషన్స్కి మేము ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్లో చేస్తున్నాము. అదేవిధంగా మేము ప్రెస్ వారికి కూడా సేమ్ అందిద్దామని ఒక సంకల్పంతో ఈరోజు ఈ ప్రోగ్రాము పెట్టడం జరిగింది. సో ముందు ముందు కూడా ఎల్లప్పుడూ మా సహాయం మీకు ఉంటుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే.